హాయ్ హలో, నేను మీ సౌజన్య. ఇప్పుడైతే చూసేయండి మామిడికాయ పచ్చడి ఎలా పెట్టాలో చూసేద్దాం పదండి. ఇప్పుడు మామిడికాయ దప్పడం ఎలా పెట్టాలో మీకు తెలుసా? ఒకసారి అందులో ఈ వీడియోలో అన్నీ చూడండి, మీకు తెలుస్తుంది. అప్పటికప్పుడు కారం రెడీ చేసుకోవాలండి, సాల్ట్ వేయకుండా పట్టించుకోవాలి. నేనైతే ఇంట్లోదే వాడతా, బయటది వాడితే మా వారు అసలు నచ్చదండి. అందుకని ముక్కలకైతే మసాలాలు పట్టించుకోవాలి. జీలకర్ర వంద గ్రాములు, ఏంది మెంతులేమో కొన్ని తాలింపులకైతే వేసానండి నేను. ఆవాలు ఉంటాయి కదా, అవి కూడా వంద గ్రాములు వేసాను. పౌడర్ చేసుకొని వేసుకోవాలి. ఒక కేజీ ఎల్లిపాయలు అయితే ఇలా ముక్కలు చేసుకున్నామండి. చేసుకున్న తర్వాత తాలింపులోకి ఎండుమిర్చి, జీలకర్ర, పోపు సరుకులు ఉంటాయి కదా, పప్పులు కాకుండా మిగతాయి ఆవాలు వేసేయాలి. వేసి తాలింపు పెట్టుకొని పచ్చడిని ఇలా కలుపుకోవడమేనండి. ఎమ్మి ఎమ్మి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి ఇది మనకు సెకండ్ డే రోజు అనమాట. పెట్టిన తర్వాత జాడీలోకి అయితే సెకండ్ డే రోజు కలిపేది కూడా దీంట్లోనే క్లిప్ కలిపానండి. చూడండి ఒకసారి ఎంత బాగా కుదిరిందో పచ్చడి అయితే, చాలా బాగుందండి. లొట్టలు వేసుకుంటూ తింటా ఉన్నారు పిల్లలైతే. చాలా చాలా టేస్టీగా ఉందని. మనం పచ్చి నూనె పోసుకోవాలి, పైన ఆయిల్ ఎంత తక్కువ ఉంటుంది అనిపిస్తే అంత పోసుకోవడమే. మనకి ఇప్పుడు ఎట్లా ఉండాలంటే ముక్క మీద మునిగేటట్టుగా ఉండాలండి ఆయిల్. ఎప్పుడైనా కూడా ముక్క మునిగేలాగా ఉండాలి. దీన్ని మనం దప్పడం కింద కూడా చేసుకోవచ్చండి. దప్పడం చేసుకోవాలంటే ముక్కలేమో కొంచెం రోటితోటి దంచి, ఇదే పచ్చడి సేమ్ ముక్కల్ని దంచి పెట్టుకోవడమే. అలా కూడా కొంచెమే కలిపానండి నేను. అందుకే ఈ వీడియో అయితే ఫుల్ వీడియోలో మొత్తం నేను మీకైతే ఇది చూపిస్తూ ఉన్నాను. చూడండి ఒకసారి అయితే ఎంత బాగా కలిపి మంచి కలుపుకోవాలి. చేతితోటి మండుద్ది అది ఇది అని ఊరుకోవద్దండి. గంట చేసి కలిపినా కూడా సరిగ్గా కలవదు కదా. అందుకని మనకు ఆయిల్ తక్కువ అనిపిస్తే పోసుకుంటూ కలుపుకుంటూ ఉంటే సంవత్సరం నిలవ పచ్చడి కదండి. ఆ మాత్రం జాగ్రత్త తీసుకోవాల్సిందే, తప్పదు. అదే గిన్నెలో జాడీలోకి ఎత్తాక అన్నం కలిపితే ఉంటుందండి, అది అమృతంతో సమానం. చూడండి ఒకసారి అయితే మేమైతే ఎంజాయ్ చేసాము, మీరు కూడా ఎంజాయ్ చేసే ఉంటారని కోరుకుంటున్నాను. Thank you for watch అండి. మమ్మల్ని మా వీడియోస్ని చూస్తున్న మీ అందరికీ thanks అండి వన్స్ అగైన్. చూడండి ఇప్పుడైతే పచ్చడి చాలా టేస్టీగా కుదిరింది, చాలా బాగా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఇలాగే చేసుకుంటారు కదా, ఒకసారి కామెంట్లో అయితే మీరు చెప్పండి. మీరు కూడా ఇలాగే కలుపుకొని తినడం మీకు ఇష్టమా? మా పెద్దోడికైతే చాలా ఇష్టం అండి ఇట్లా తినడం అంటే. Thank you for watch once again.